అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 29వ తారీఖు అండి. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ కాబోతుంది. సో దీనిపైన మంత్రి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. తొలి విడత డబ్బులు ఎప్పుడెప్పుడు జమ అవుతాయి ఏంటనేది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రెండవ సంవత్సరం నుంచి ఈ రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేస్తూ వస్తున్నారు. అయితే ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసామని చెప్పారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి మిగిలిపోయిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ కానుంది, మొత్తంలో ఈ రైతు భరోసా నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఎక్కువ విస్తీర్ణం వారికి ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతుంది, నిన్న ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది. ప్రభుత్వం రైతు భరోసా నిధులు అనేది జనవరి 26 తారీఖున పథకాన్ని ప్రారంభించి నిధులు అనేది జమ చేసింది కదా. కొంతమందికి అయితే వచ్చాయి, కొంతమందికి అయితే రాలేదు. మరి ఎంతమందికి రాబోతున్నాయి ఏంటి అనేది, ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన వరకు అందరికీ వస్తాయా మరి కొంతమందికి వస్తాయా ఏంటి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హుల ఎంపిక ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలని కలెక్టర్లు అయితే అధికారులను అయితే జారీ చేయడం జరిగిందనమాట. సోమవారం నుండి మండల స్థాయిలో వెరిఫికేషన్ అధికారులతో సమావేశం నిర్వహించిన సందర్భంగా కలెక్టర్లు మాట్లాడారు. ప్రతి మండలంలో నలుగురు అధికారులు నియమించినట్లు తెలిపారు. కాబట్టి గ్రామ స్థాయిలో ఇందిరమ్మ కమిటీ సభ్యులతో పాటు ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు పరిశీలనున్నారు. పంచాయతీ కార్యదర్శులు సమర్పించిన వివరాలు రాష్ట్ర స్థాయిలో పరిశీలనలు అయితే ఉన్నాయని వివరించారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి మార్గదర్శకాలు రాలేదని చెప్పారు. లబ్ధిదారులు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలన్నారు. ఏమైనా సందేహాలు ఉంటే రిమార్కులో కాలంలో నమోదు చేయాలని సూచించారు. గడువులోగా ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అత్యంత నిరుపేదలు, అసలు ఇల్లు లేని వారిని అర్హులను ఎంపిక చేయాలని తెలిపారు. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను 3 కేటగిరీల విభజించడం వెల్లడించడం జరిగింది. అందులో వచ్చేసి భాగంగా L1, L2, L3 అనేది కేటగిరీ వారిగా వారిని గుర్తించడం అయితే జరిగింది కదా. మొత్తం మీద అయితే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏదైతే ఈ కేటగిరీలో దరఖాస్తు చేసుకున్న వారికి ఇల్లు రాదనమాట. దశల వారీగా ప్రభుత్వం అనేది ఇల్లు అనేది మంజూరు చేస్తూ వస్తున్నారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 77,18,000 మందికి అప్లికేషన్లు అనేది చేసుకోవడం జరిగింది. వివిధ కేటగిరీ వారీగా సపరేట్ అయితే చేయడం అయితే జరిగింది కదా. L1లో 18 లక్షలు, L2లో వచ్చేసి 17 లక్షలు, L3 జాబితాలో చేరిన వారంతా అనర్హులుగా గుర్తించారు. ఈ చివరికి మొత్తం 53% మంది అర్హులుగా తేలిపోయారనమాట. సో 400 చదరపు అడుగుల్లో నిర్మించుకోవాలి. అదేవిధంగా 600 చదరపు అడుగుల్లో మాత్రమే నిర్మించుకోవాలి. ఎక్కువ కనుక నిర్మించుకున్నా ఇటు తక్కువ నిర్మించుకున్నా కూడా తప్పనిసరిగా నిధులు అనేది జమ కాదని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు రుణమాఫీ అనేది దాదాపు 22 వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం రిలీజ్ చేసి 2 లక్షల వరకు ఉన్న రైతులకైతే రుణమాఫీ అయితే చేసింది. రెండవ సంవత్సరంలో రైతు భరోసా అనే పథకాన్ని హామీ ఇచ్చిన మేరకు ప్రభుత్వం 7,500 రూపాయలు జమ చేస్తామని, రెండు సీజన్లు కలిపి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి, ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల గతంలో ఇచ్చేటువంటి 5,000తో కలుపుకుంటే 2,000 రూపాయలు ఎక్కువగా రైతుల ఖాతాలు అయితే జమ చేస్తున్నామని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే అందిందనమాట. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి మాత్రమే నిధులు జమ కావడం, కొంతమందికి నిధులు జమ కాకపోవడం వల్ల ఎకరాల వారీగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ కావడం జరిగిందనమాట. ఎంత మొత్తంలో నిధులు జమ అవుతున్నాయి ఏంటంటే 5,057 కోట్ల మేర రైతు భరోసా నిధులు అనేది జమ కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 74 లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇంకా మిగిలిపోయిన రైతులు 13 లక్షల మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెల నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 1500 కోట్ల మేర రైతు భరోసా నిధులు అనేది జమ చేయడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం మార్చి 31వ తారీఖు వరకు అయితే డెడ్ లైన్, అప్పటి వరకు అందరి ఖాతాల్లో అయితే జమ చేస్తామని చెప్పారు. కానీ నిధుల కొరత వల్ల, బడ్జెట్ వల్ల ప్రభుత్వాల రూపంలో రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం సమకూర్చుకున్న తర్వాత నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. ఎవరికైతే డబ్బులు రాలేదో వారైతే చాలా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారనమాట, బాధపడుతున్నారు. ఎందుకంటే యాసంగి సీజన్ ముగిసింది, ఇప్పటికే పంటలు అనేది కూడా కోతలు అయితే స్టార్ట్ అయింది. దాదాపు ఈ రైతు భరోసా పథకం అనేది మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారు? వారికి సంబంధించి మే 15 తారీఖులు, ఈ రోజు నుంచి మే 15 తారీఖు లోపు తప్పనిసరి రైతులకు 4 ఎకరాలు, అదేవిధంగా 10 ఎకరాల లోపు ఉన్న రైతులు అయితే నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. అంటే నిన్న రైతుల ఖాతాలు అయితే జమ కావడం జరిగింది. ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి 100 నుంచి 200 కోట్ల మేర ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చాయో దాంతోపాటు రైతు భరోసా పెండింగ్ లో ఉన్న వారికి అయితే నిధులు అనేది జమ అవుతాయండి. కొంతమంది ఫోన్ లేక మెసేజ్ అయితే వస్తున్నాయట. ఆల్రెడీ ఇన్ని ఎకరాలు పడ్డాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేస్తున్నారు. అఫీషియల్ గా ఎక్కడ కూడా ఎకరాల వారీగా విస్తీర్ణ వారీగా పెంచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి పైన ఒక అప్డేట్ ప్రభుత్వం గోప్యత పాటిస్తుంది, స్పష్టత ఇస్తే బాగుంటుందని రైతులు అయితే చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పంటకు బీమా వర్తించే విధంగా ప్రభుత్వం అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. గతంలో ధరణి ఉండే, ధరణి ప్లేస్ లో భూభారతి తీసుకురావడం జరిగిందని, ఎందుకంటే గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది ధరణి, ఇప్పుడు ప్రస్తుతానికి భూభారతి అయితే రావడం జరిగింది అనమాట. సో భూములు ఒక్కొక్కరి దగ్గర లేకున్నా కూడా దాదాపు పట్టా పాస్ పుస్తకాలు సృష్టించుకొని అంటే రైతు బంధు అనేది కాజేశారని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే రైతుల భూ రికార్డులు, భూముల రక్షణ కల్పించేందుకు భూభారతి చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందని, సన్నబియ్యం పథకాన్ని వచ్చిన మంచి పేరు భూభారతి చట్టానికి వస్తుందని చెప్పారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏదైతే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు ఇటువంటి వాటికి అయితే పెట్రోల్ బ్యాంకులు, నిరుపయోగంలో ఉన్న వాటికి అయితే నిధులు అనేది జమ కావడం లేదని మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖకైతే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారట. ఏర్పాటు పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలని. అంటే తెలంగాణలో ఇప్పటికే అనేది గడుస్తూ ఉంది కాబట్టి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామానికి ఎంతమందికి రైతు భరోసా వచ్చింది, ఒక గ్రామానికి ఎంతమందికి రైతు రుణమాఫీ అయింది అనే డీటెయిల్స్ అన్ని కూడా ప్రభుత్వం అనేది నిధుల రూపంలో ఏర్పాటు చేయాలని 28 కోట్ల రూపాయలు వ్యవసాయ అధికారుల శాఖ అయితే నిధులు అనేది విడుదల వారీగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని బట్టి చూసుకున్నట్లయితే త్వరలోనే మిగిలిపోయిన రైతులకు డబ్బులు అనేది జమ అవుతాయి. సాగు విస్తీర్ణం రూల్స్ ఉన్న వారికి మాత్రమే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. మీ ఖాతాలు అయితే జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. ఎవరు కూడా కంగారు పడిన అవసరం ఉంది అని చెప్పేసి ప్రభుత్వం నుంచి భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట.